సూర్యాపేట జిల్లా Durajpally Peddagattu జాతరలో ప్రథమ అంకం పూర్తయింది. యాదవ భక్తులు దిష్టి పూజ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఆనవాయితీ ప్రకారం మహబూబాబాద్ జిల్లా చీకటాయపాలెం నుంచి పూజా సామగ్రి ఉన్న దిష్టి గంపతో దేవరపెట్టెను డోలు చప్పుళ్ళు, భేరీల మోతలతో వేలాది భక్తుల నడుమ ఊరేగింపుగా పెద్దగట్టుకు చేర్చారు. అనంతరం హక్కుదారులైన మెంతబోయిన గొర్ల మున్న వంశస్థులు వంశపారంపర్య పూజారుల ఇళ్ల నుంచి తెచ్చిన బియ్యంతో బోనం వండి భక్తి శ్రద్ధలతో అన్నాన్ని గడ్డ పెరుగుతో రంగరించి నైవేద్యం సమర్పించారు. రాసులుగా పోసి దిష్టి కుంభాన్ని పెట్టి దీపారాధన చేశారు. చిన్న చిన్న ముద్దలుగా ఈ నైవేద్యాన్ని భక్తులకు పంపిణీ చేశారు. ఈ నెల 16 నుంచి 20 వరకు దురాజ్పల్లి జాతర జరగనుంది.
1 గంటకు చేరగానే ఈ దేవరపెట్టెకు 3 సార్లు ప్రదక్షిణ చేసి గుళ్ళ చుట్టూ తీసుకొచ్చి 2 గుళ్ళ మధ్యన దేవరపెట్టెను అలంకరిస్తుంది. ఆ దేవరపెట్టెకు ముద్రపోలు రాసి అక్కడ ధూప ధూప నైవేద్యములు అన్ని చేసి ఈ నుంచి అమ్మవారిని శాంతిపరిచి దిష్టి కుంభాలు పోసి ఆ దిష్టి కుంభాలలో పెరుగు ముద్ద, జ్యోతి ముద్ద, జ్యోతి ముద్ద అనగా ఆ యొక్క అన్నవుల్నే నెయ్యితో జ్యోతి ముద్ద వెలిగిస్తాం. అయితే వాళ్ళకి హక్కులు ఉంటాయి. జ్యోతి ముద్ద ఒకరికి, బొట్టు ఒకరికి, పెరుగు ముద్ద ఒకరికి, అంటే రాజు పూజరికి అట్లా ఇచ్చి ఆ కార్యక్రమాన్ని ముగింపజేస్తాం.